ఏ walking రమ్మంటే పైకి ఎక్కినావే, ఇష్టం లేదా walking? లిల్లీ లిల్లీ puppy, ఇక walking పోదాంపా, నడు పా walking పా. హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది anjivision channel. ఈరోజు నేను మార్నింగ్ puppy తో వాకింగ్కి వెళ్తున్నాను. ఇదిగో puppy, puppy వాకింగ్కు రమ్మంటే రావడం లేదు. వీడియో తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. పైకి దా.
కావాలి.
కావాలా కదా.
సిటీ ఆడు.
ఇప్పుడే
ఇది నా పెద్ద కుక్క, ఎప్పుడు నా వెంబడే ఉంటుంది.
బయటికి వెళ్తే చాలు, ఎక్కడికి వెళ్ళినా వస్తుంది. ఇదిగో puppy walking చేసి అలసిపోయింది. దా దా, ఏ ఇక్కడ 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 దా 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 పోదామా? దా నడు, దా. ఇంటికంటే ముందుగానే పోతుంది. దా దా నడు. పా పా దా దా దా. walking రాకపోతారు కదా మళ్ళీ మీరు. లోపలనే ఉన్నారా? ఏ దా బకమ్మ దా, బయట కూర్చో, కూర్చోరా, సిట్. ఇగో ఈ రెండు కూర్చున్నాయి, మిగతా రెండు నిలబడ్డాయి. సిట్ సిట్. ఏం కావాలి? తిన్నిక చూస్తారు కదరా మీరు ఎప్పుడు. walking మాత్రం రాలేదు. నరా దుబ్బమ్మ, తిన్నది ఎట్లా అరుగుతుంది రా? తిన్నది ఎట్లా అరుగుతుంది దుబ్బమ్మ? అరుగుతుందా లేదా నీకు? నడు పా. కట్. ఇల్లు ఇన్కంప్లీట్గా ఉంది కాబట్టి ఈ puppiesకు ఇది స్థావరమైంది. ఇదిగో pedigree, ఈ puppies కోసమే తీసుకొచ్చాను. నిన్న అమెజాన్లో దీన్ని ఆర్డర్ చేశాను. ఇది puppies కోసమే. ఇది మటన్ బిస్కెట్స్.
ఈ streetpuppies కూడా ఇలాంటివి మంచి ఫుడ్ పెడితే బాగా పెరుగుతాయి, ఎముకలు దృఢంగా ఉంటాయి అనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. బయటకు రండి. దా. ఈ puppiesను మెయింటెనెన్స్ చేయడం చాలా ఇబ్బందిగా ఉంది నాకు. ఎందుకంటే ఉదయం డ్యూటీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ రాత్రికి వస్తాను కదా, అప్పటి వరకు కసుబుసుమంటుంటారు ఇవి చేసే కొన్ని అల్లరి చేష్టలకు, చిల్లర చేష్టలకు. వెళ్ళి కటాన్ దా సెకండ్, వెరీ గుడ్. మళ్ళీ ఈ చేతుడు ఈ చేతి దా లేవు పైకి లేవు, వెరీ గుడ్. మళ్ళీ ఇది ఇది ఏ ఏ చేతటి ఏ చేతటి, వెరీ గుడ్, రైట్ హ్యాండ్. దా సెకండ్ సెకండ్, వెరీ గుడ్. జర్ జర్ పక్క జర్, ఏ జర్ అలా దా దా దా. దాన్ని ఇయ్యొద్దంటున్నా దుబ్బమ్మ, జర్ పక్క జర్. నువ్వు సెకండ్ సెకండ్ పైకి ఎక్కుతుంది సెకండ్ ఏమంట జర్ జర్. నేను ఒకటి చెప్తే మీరు సెకండ్, వెరీ గుడ్. దీంతో దీంతో వెరీ గుడ్. Second, very good very good.